హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి నిన్నటి కంటిన్యూస్ వీడియో అనమాట. అదేనండి, రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఎక్కడ దిగాము, ఎక్కడికి వెళ్తాం అంతా ఈరోజు వీడియోలో మీకు చెప్తున్నాను కదా. అయితే మేము తెల్లవారి 4 గంటలకైతే రైల్వే స్టేషన్లో దిగామన్నమాట. ఎక్కడ అంటే ఆనంద్ రైల్వే జంక్షన్లో అయితే దిగాము. సో అక్కడ దిగిన తర్వాత ఇంకా అక్కడ వెయిటింగ్ హాల్స్ అవి తీసుకొని మేమైతే రెడీ అయిపోయాం అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి మేము లోకల్ ట్రైన్ అయితే ఎక్కి డాకోర్ ద్వారకాకి అయితే వెళ్తున్నామండి. ఈ డాకోర్ ద్వారకా అన్న పేరు గుర్తుపెట్టుకోవడానికి నాకు ఎంత టైం పట్టిందో తెలుసండి. ఎందుకంటే ఎప్పుడూ వినలేదు ఈ పేరు నేను. ఆ డాకోర్ అనే పేరు గుర్తుపెట్టుకోవడానికి ప్రతిసారి రిపీట్ చేసుకుంటే ఉండేదాన్ని అనమాట. సో మొత్తానికి అయితే ఆ పేరు అయితే గుర్తుగా మీకైతే చెప్తున్నాను. డాకోర్ ద్వారకాకి అయితే వెళ్తున్నమాట. అదైతే ఇక్కడ నుంచి లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసి వెళ్ళాలన్నమాట. సో ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఇంకా అప్పటి నుంచి కూడా టిఫిన్స్, భోజనాలు అన్నీ వీళ్ళే పెట్టారండి. అంటే మమ్మల్ని ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళే ఇంక పెట్టారన్నమాట. ఇంకా టిఫిన్స్ అయితే చాలా బాగా పెట్టారు. స్టార్టింగ్ రోజు అయితే బియ్యం రవ్వతో ఉప్మా చేస్తారు కదా, ఆ రవ్వ ఉప్మా, అలాగే బొంబాయి చట్నీ అయితే పెట్టారన్నమాట. నేనైతే ఎప్పుడు బియ్యం రవ్వ ఉప్మా అయితే తినలేదండి. అంటే చాలామంది ఆలకించారు బియ్యం రవ్వతో ఉప్మా చేస్తారని, అయితే తినలేదు. ఫస్ట్ టైం అయితే తిన్నాను, నాకైతే నచ్చింది. దాంతో అన్ని వెజిటేబుల్స్ వేసి మరీ చేశారన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఫస్ట్ రోజు ఉప్మా పెట్టారు కదా, నెక్స్ట్ నుంచి ఎలా పెడతారు ఏంటా అని కొంచెం అయితే అందరూ భయపడ్డారు. కానీ అస్సలు లేదండి, చాలా అంటే చాలా పెట్టారు, చాలా బాగా పెట్టారు. ఒక రోజు పెట్టిన టిఫిన్ ఇంకో రోజు అయితే రిపీట్ చేయలేదు, అంత బాగా అయితే టిఫిన్ భోజనాలు అన్నీ పెట్టారన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనంద్ అనే జంక్షన్లో అయితే దిగి చెప్పాను కదా లోకల్ ట్రైన్ అయితే ఎక్కామని. అయితే ఈ లోకల్ ట్రైన్ కూడా చాలా బాగుందండి. మా ట్రైన్ ఎక్కిన తర్వాత కరెక్ట్గా ఒక 1 అవర్ అయితే పట్టిందనమాట ఆ డాకోర్ ద్వారకాకి వెళ్ళడానికి. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఆటోలు అయితే పట్టుకొని వెళ్ళామన్నమాట.
చేయండి చేయండి.
అక్కడ చూసారు కదా ట్రైన్లో మా వాళ్ళ అల్లరి ఎలా ఉందో. ఇక్కడైతే వయసుతో సంబంధం లేదండి, అందరం ఒక చోట కలిసామంటే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. సరదాగా మాట్లాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, డ్యాన్స్ చేసుకుంటూ అన్నీ ఆల్ మిక్సింగ్ అయితే ఉంటుందన్నమాట. మా గ్రూప్లో అయితే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తామన్నమాట ఎక్కడికైనా. అయితే ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూనే రైల్వే స్టేషన్కి అయితే దిగిపోయాము. మేము ఆనంద్ రైల్వే స్టేషన్ జంక్షన్ నుంచి డాకోర్ జంక్షన్కి అయితే వచ్చామన్నమాట. అదండి డాకోర్ రైల్వే జంక్షన్కి అయితే వచ్చామన్నమాట.
కాదు, ద్వారకాలో వద్దు బాబు, మాకుంది వెహికల్, మేము పెద్ద బస్సు తెచ్చేసుకున్నాం, మాకేం అవసరం లేదు.
సో అక్కడైతే దిగాము.
ఒక విషయము, ఒకవేళ ఎక్కడైనా తప్పడిపోయినా డాకోర్ రైల్వే స్టేషన్ అంటే చాలు, 20 రూపాయలు ఇస్తే ఇక్కడ తీసుకొస్తారు. రైల్వే స్టేషన్ అన్నా తీసుకొస్తారు.
అక్కడ చూశారు కదా ఆటోలు ఎన్ని ఉన్నాయో, రైలు పట్టాలలాగే లైన్గా బోగీలు పెట్టినట్టు ఎలా పెట్టేశారు. అయితే ఆ అన్ని ఆటోలు కూడా మా కోసం వచ్చేయండి. అదేనండి, మేమైతే మొత్తం 43 మంది అయితే ఉన్నాం అనమాట. సో మాకు అన్ని తిరిగి చూపించడానికి అయితే ఒక ఇద్దరు మనుషులు అయితే మా వెనకాల అయితే వచ్చారనమాట. సో అందరికీ కలిపి అలా ఆటోలు అయితే పెట్టుకున్నాము. ఇంకా మొత్తం రైల్వే ఛార్జీలు, ఫుడ్, రూమ్స్ అన్నీ వాళ్ళు చూసుకున్నారు. కాకపోతే ఈ చిన్న చిన్న ఆటో ఎక్కి దిగి మటుకు మావన్నమాట ఛార్జీలు. అవైతే పెద్దగా ఏం అవ్వలేదులేండి. వెళ్ళిన చోటల్లా 20లు, 10లు, 50లు, 100 అంతే. అంతకన్నా ఎక్కువ ఛార్జీలు అయితే ఏం అవ్వలేదు. అయితే మరి అవుతాయిలేండి, అంత దూరం వెళ్ళిన తర్వాత ఆ మాత్రం ఛార్జీలు మనం పెట్టుకోకపోతే ఎలా అవుతుంది చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి
డాకోర్ ద్వారక, నేను మర్చిపోలేదు, అందుకే ముందే చెప్పుకున్నాను డాకోర్ ద్వారక.
ఇంకా రైల్వే స్టేషన్ నుంచి అయితే డాకోర్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. అక్కడ నుంచి అయితే 20 రూపాయలు తీసుకున్నారనమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి కూడా ఇంకొక 20 రూపాయలు. అయితే ఆటోలు కూడా వెయిటింగ్లో ఉన్నాయి. వెయిటింగ్లో ఉన్నా కానీ వాళ్ళైతే రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోలేదు, కేవలం 40 రూపాయలు మాత్రమే తీసుకున్నారండి. అదే మా వైజాగ్లో అయితే కనుక వెయిటింగ్కి అయితే డబల్ ఛార్జెస్ అయితే ఖచ్చితంగా చేస్తారు. అక్కడ నుంచి కూడా చాలా దూరం, మా దగ్గర అయితే కనుక ఇంకా ఎక్కువే అమౌంట్ అయితే తీసుకుంటారండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే కొమ్ము శనగలు, పచ్చి కొమ్ము శనగలు అనమాట. ఆ పచ్చి కందులు, పచ్చి కొమ్ము శనగలు, ఇలాగ అన్ని పచ్చి పచ్చివే చాలా ఎక్కువగా అయితే అమ్ముతున్నారు. ఇంకా అలా చూసుకుని అయితే మేము వచ్చేసాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎక్కడైతే అనుకుంటూ ఉన్నాం అనమాట, టెంపుల్లో వీడియో తినేస్తారో తినెవరో, బయట మాత్రమే తినేస్తారులే అని అనుకున్నాను. కానీ లోపల కూడా అసలు ఎవరు ఏం ఆపలేదు. వీడియోలు అయితే చాలా బాగా అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఎవరైతే కొంచెం తక్కువగానే ఇస్తాను, ఎందుకంటే అక్కడ పాడిన పాటలన్నీ మీరు వినాలనుకుంటున్నాను, అందుకోసమనే. దగ్గరికి అయితే వెళ్ళి దేవుని మటుకు వీడియో తీయలేదండి. అక్కడ దేవుని మటుకు వీడియో తీయడానికి కొంచెం అబ్జెక్షన్ చేశారనమాట. మిగిలినంతా కూడా ఎక్కడ ఆపలేదు, అందుకోసం అని చెప్పి నేను ఆ దేవుని తప్ప మిగిలినంతా కూడా అయితే మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఎంత జనం ఉన్నారంటే నిజంగా చాలా జనం ఉన్నారండి. ఈ బయట కూడా వీళ్ళకి మరి ఏదో ఆచారం ఏమో తెలీదు, ఇలా జెండాలు పట్టుకుని రంగులు జల్లుకుంటూ మొత్తం గుడి చుట్టూ తిరుగుతున్నారనమాట. ఇలా వీళ్ళని కాదు, ఇంకొక 2-3 బ్యాచ్లు అలాగే తిరుగుతున్నాయి అనమాట. మేమైతే ఇంకా దర్శనం కూడా 4 పక్కల వే ఉందన్నమాట. సో 4 పక్కల నుంచి కూడా దర్శనాలు అయితే ఇస్తున్నారు. అయితే అదేంటో తెలియదు, మేము వెళ్ళే టైంకి మరి టైం రాంగ్ టైం ఏంటో తెలీదు, 12 అలాగ అయింది అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళేసరికి అయితే గుడి అయితే లోపల ద్వారాలు అయితే ఓపెన్ చేయలేదన్నమాట, క్లోజ్లో అయితే పెట్టేసి ఉంచారు. మేమైతే ఒక గంటకి ఎక్కువే వెయిట్ చేసామన్నమాట. ఇంకో విషయం ఏంటంటే అక్కడ దేవుడి దగ్గర నుంచి కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ప్రవేశం ఉందన్నమాట. మగవాళ్ళందరూ కూడా దూరం నుంచి దండం పెట్టుకోవాలంట. అదేంటో భలే చిత్రంగా అయితే అనిపించింది.
ఏం చేస్తున్నాడు?
ఇంకెక్కడైతే నించొని నించొని కాలు పీకి వచ్చేసి మా వాళ్ళందరూ కూర్చుని పోయారనమాట. ఇంకా కూర్చుంటే పక్కనున్న పెద్ద ఆవిడ చెవులీలు అయితే ఎంత లావుగా బరువుగా ఉన్నాయంటే ఆవిడ చెవులు కాస్త సాగిపోయి అనమాట భుజాల వరకు, అంత బరువు అయితే పెట్టుకున్నారు. ఈవిడని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హిందీ వాళ్ళందరూ కూడా అంతంత పెద్ద బరువు చెవులీలు అయితే పెట్టుకున్నారనమాట. అయితే నిజంగా మాకు ఇంత పావుతలో చెవులు పెట్టుకుంటేనే చెవులు సాగిపోయినట్టు అనిపిస్తాయి కదా, వాళ్ళైతే తులం కన్నా ఎక్కువ ఉంటాయి అవి చెవులు బరువు అయితే. అవి ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఆవిడనైతే చుట్టుముట్టేసరికి ఆవిడైతే ఆశ్చర్యంగా అయితే చూస్తున్నారనమాట.
మొత్తానికి చాలాసేపటి తర్వాత అయితే బయటకైతే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇంకా బయట ఈ విధంగా గంధం రాసి బొట్లు అయితే పెడుతున్నారనమాట. సో ఇక్కడనే కాదండి, మేము ఇప్పటిదాకా ఎన్ని చోట్లకు వెళ్ళామో అన్ని చోట్ల కూడా ఇదే పని అనమాట. ఆ పసుపు గంధం ఏదో మొత్తానికి అది రాయడం, రాధే కృష్ణ లేదంటే రాధే గోవింద ఇలా పేర్లు కుంకుమ కింద ఒక ప్రింట్ వేయడం అనమాట. ఇదే ఇక్కడ వయసుతో కూడా సంబంధం లేదండి. ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. ఇంకా వెళ్ళిన చోట అన్ని చోట్ల కూడా చిన్న చిన్న పిల్లలు అనమాట. 5-6 సంవత్సరాల పిల్లల నుంచి ఇదే పని చేస్తారంటే మీరు నమ్ముతారా? నిజంగా అక్కడ ఇంకా చదువుతో పని లేదు. ఇది అంటే బొట్టు పెట్టినందుకు 10-20 అయితే వసూలు చేస్తున్నారనమాట. సో వాళ్ళు రోజుకి కనీసం 1000 మందికి తక్కువైతే బొట్లు పెట్టరండి. ఎందుకంటే వచ్చి జనం లక్షల్లో ఉండేటప్పుడు తక్కువలో తక్కువ 1000కి తక్కువైతే బొట్లు అయితే పెట్టరనమాట. సో వాళ్ళ సంపాదన అయితే నిజంగా ఆశ్చర్యం, నిజంగా నాకైతే అనిపిస్తుంది అంత బాగా సంపాదిస్తున్నారు. ఇంకా అందుకే అనుకుంటున్నారో ఏమో మరి చదువుకునే సంపాదనకే కదా, సంపాదన ఉన్నప్పుడు ఇంకా చదువు ఎందుకు అనుకున్నారో ఏమో. అక్కడ చిన్నపిల్లలకైతే చదువు మానిపించి ఈ బొట్లు పెట్టడం ఒకటి బాగా నేర్పించేశారు. మనం వెళ్తుంటే కాళ్ళకి అడ్డపడిపోయి మరీ బొట్టు పెడతామని బతిమలాడి బతిమలాడి పెట్టేస్తారన్నమాట. చిన్నపిల్లలు కాబట్టి మనం కూడా అంత ఖచ్చితంగా వద్దని చెప్పలేము కదా. సో ఇంకా ఇలా చూసుకుంటూ పోతే కనుక ప్రసాదాలు అనమాట. నిజంగా ఇటువైపు ప్రసాదాలు అన్నీ కూడా చాలా చిత్ర విచిత్రంగా అయితే ఉన్నాయండి. అవి కప్పులతో పెట్టారు, ప్లేట్లతో పెట్టారు, చిన్న చిన్న కప్పులతో పెట్టారు కదా, అవి అయితే 50 రూపాయలంట. అసలు నాకు అవి ఏంటి ప్రసాదాలు అనేది కూడా నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇంకా చూసుకుంటూ బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చి చూస్తే కనుక షాపులు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ అన్ని షాపుల్లో కూడా కామన్గా దొరికేది ఏంటంటే కృష్ణుడి బట్టలు, అలాగే దండలు, కిరీటాలు, ఇంకా చిన్న చిన్న డ్రాయర్లు అండి. నిజంగా నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో, చిన్న చిన్న డ్రాయర్లు, బట్టలు, కిరీటాలు, ఫ్లూట్లు, ఇంకా ఏటో మొత్తం అన్నీ కూడా ఆ కృష్ణయ్యకి సంబంధించినవన్నీ అనమాట. నాకు తెలిసి ఇక్కడ వాళ్ళందరూ కూడా కృష్ణుని ఇంట్లో పెట్టుకుని డైలీ మరి ఆ బట్టలు చేంజ్ చేయడం ఇలా అంటే ఒక వీడియోలో చూసానండి. చిన్నపిల్ల మన ఇంట్లో ఒక పిల్లల్ని మనం ఎలాగైతే లాలించి పాలించి వదిలేసి అన్నీ చేస్తామో అదే విధంగా చేస్తున్నారనమాట. సో అలా అయితే చేస్తారేమో తెలియదు, అక్కడ బట్టలు వాతావరణం అంతా నాకు అలా అనిపించింది అనమాట.
ఇంకా మేము అన్నీ చూసుకుంటూ రైల్వే స్టేషన్కి అయితే రిటర్న్ అయితే అయ్యామండి. ఇక్కడ ఎండ చూస్తే చాలా ఎక్కువైతే ఉందన్నమాట. నాకు తెలిసి ఆ ఫస్ట్ రోజు మాత్రం ఎండ అనేది మాకు తెలిసింది. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యి మా వైజాగ్ వచ్చే వరకు కూడా ఎండ అనేది మాకు తెలియలేదు. అంత బాగా అనిపించింది అనమాట, చల్లగా. సో ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాకైతే ఇక్కడ అక్క అయితే అమ్మ చేత జడలు అయితే వేయించుకుంటుంది అనమాట.
ఇక్కడ నుంచి ముగ్గురు అక్కలు కూడా నాకు తెలిసి చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ ముగ్గురికి జడలు అయితే వేసేదనమాట. అంటే వెరైటీ వెరైటీ మోడల్ జడలు అన్నీ కూడా వాళ్ళ ముగ్గురి మీద ప్రయోగం చేసేది. వాళ్ళ జుట్లు కూడా చాలా పెద్దవి. అమ్మకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. టీవీలోని అప్పట్లో టీవీలోని కదా ఎక్కువ వెరైటీ జడలు అయితే చూపించేవారు. సో అది చూసిందంటే కనుక వీళ్ళ మీద ప్రయోగం అయితే చేసేదనమాట. సో ఈ అక్క అయితే ఇప్పుడైతే కొంచెం దూరంగా అయితే వెళ్ళింది. ఇంకా అమ్మ వచ్చింది కదా, అమ్మ అయితే జడ అయితే ఏం చేసుకుందనమాట. ఇంకా అదంతా అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం అంట. భోజనంకి అయితే సాంబారు ఇంకా వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ ఏదో పెట్టారు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంటి భోజనం దొరకడమే ఒక అదృష్టం నన్ను అడిగితే. ఎందుకంటే బయట ప్రయాణాలు చేసామంటే ఎక్కువ శాతం భోజనాలు సరైనవి తినకే మనం చాలా వరకు సిక్ అవుతుంటాం కదా. నీరసంగా అయిపోవడం, ఓపిక లేకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మాకైతే ఆ సమస్య లేదు. ఎందుకంటే వీళ్ళు టైం టు టైం ఇంకా 1 గంట అంటే 12:30కి భోజనం రెడీ చేసేవారు. ఉదయం టిఫిన్ 9 అంటే కనుక వాళ్ళు 8 గంటలకి టిఫిన్ రెడీ పట్టుకొని ఉండేవారు అనమాట. ఇంకా నైట్ కూడా అంతే, 7 గంటలకల్లా టిఫిన్ రెడీ చేసి పెట్టేసేవారు అనమాట. నిజంగా భోజనానికి అయితే ఎక్కడ మాకైతే లోటు లేదు. మా వచ్చిన వాళ్ళలో మరి ఎంతమందికి ఈ విషయం అర్థమైందో లేదో తెలియదు కానీ నాకైతే కనుక పక్కా క్లియర్గా చెప్తాను. నేనే కాదు, నాతో వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం చెప్తారు. భోజనం మటుకు వీళ్ళు పెట్టింది నిజంగా అమృతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే బయట వెళ్ళాము అంటే కనుక భోజనంకి సగం ఖర్చు అవుతుంది నన్ను అడిగితే. ఎందుకు చెప్తున్నాను, కాశీ వెళ్ళాం. కాశీ వెళ్ళినప్పుడైతే మధ్యాహ్నం రాత్రి భోజనం వాళ్ళే ఏర్పాటు చేసేవారు మాకు. కానీ ఉదయం టిఫిన్ మటుకు మేము తినేవాళ్ళం అనమాట. కేవలం టిఫిన్కి ఉదయం టీకి అలాగే ఒక లస్సీ తాగేవాళ్ళం. దానికి అలా 100 రూపాయలు పే చేసేవాళ్ళం. ఒక్కొక్క చోట అయితే కేవలం టిఫిన్కే ఒక 70 రూపాయలు అలా అయిపోయేది. అలా తక్కువలో తక్కువ 100కైతే తక్కువ అయ్యేది కాదు ఓన్లీ టిఫిన్కి. అలాంటిది 10 రోజులు ఉన్నామంటే కనుక ఈజీగా ఓన్లీ టిఫిన్ ఖర్చు మాత్రం 1000 రూపాయలు అయిపోద్ది. అలాంటిది భోజనాలు అవి చూసుకోండి ఎంత ఖర్చు అవుతుందో. అలా ఏమీ లేకుండా మాకైతే 3 పూటలు చక్కగా పెట్టారు. ఇంకా ఉదయం సాయంత్రం టీలు కూడా ఇచ్చేవారు. సాయంత్రం టీతో పాటు అప్పుడప్పుడు పకోడీలు కూడా వేసి ఇచ్చేవారు అనమాట. నిజంగా ఆ వంటలు చేసే వాళ్ళకి, ఆ మేనేజ్మెంట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అంత బాగా మాకైతే చూసుకున్నారనమాట. సో ఇంకా అందరికీ వీడియోలు తీసేసిన తర్వాత లాస్ట్లో అయితే నేను కూడా భోజనం అయితే చేస్తాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ అవుతాం. అదేండి వేరొక ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి మేము వేరొక ట్రైన్ అయితే ఎక్కాలి, వేరే చోటుకైతే వెళ్ళాలి. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో అనేది కొంచెం ఎక్కువైంది కదా, ఇంకా అది కూడా నేను యాడ్ చేశానంటే కనుక మీకు చాలా పెద్ద వీడియో అయిపోతుంది, ఇంకా మీకు కూడా చూడాలని ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. అందుకోసం అని చెప్పేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అంతా కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. మీరైతే నా వీడియో మిస్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి గుళ్ళు డైరెక్ట్గా వెళ్ళకపోయినా చూసైనా సరే మీరు ఆనందపడాలి, ఆ పుణ్యం అనేది పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోకి అయితే ఇది నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడైతే చూడండి ఆ జంక్షన్ పేరు అనేది డైరెక్ట్గా అయితే బాగానే కనిపిస్తుంది, వీడియోలో మటుకు ఇలా షేక్ అవుతుంది అనమాట. అది ఎందుకు అవుతుంది ఇట్లా నాకు పెద్ద ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు వీడియో అయితే ఇది ఎలా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే 10 మందికి వీడియో షేర్ అవుతుంది అనమాట. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.